హలో నమస్తే అండి, welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు మార్చ్ 1 కదా, సో చేయాల్సినటువంటి చిన్న చిన్న రిచువల్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. రాక్ సాల్ట్, ఇలా పింక్ సాల్ట్ అయినా పర్వాలేదు, వైట్ అయినా పర్వాలేదండి. వాటర్లో కలిపిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని మీ ఇంట్లో ఉండేటటువంటి అన్ని డోర్స్ని, అలాగే విండోస్కి ఎక్కడైతే మనకి వుడ్ అంతా ఉంటుందో ఆర్ అల్యూమినియం ఏదైనా కూడా పర్వాలేదనమాట, తీసుకొని మీరు చక్కగా క్లీన్ చేయండి టోటల్గా. అలాగే చిన్న చిన్న కిటికీలు, చిన్న చిన్న సజ్జల్లాగా ఏదైనా ఉంటే కూడా వాటిని కూడా ఈ సాల్ట్ వాటర్తో ఫస్ట్ క్లీన్ చేయండి. నెక్స్ట్ మెత్తగా పౌడర్ చేసుకున్నటువంటి సినమన్ పౌడర్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ ఇంటి బయటికి వెళ్ళి మీరు అసలు ఈ మంత్లో ఏమేమి చేయాలనుకుంటున్నారు, దేనికైనా బిల్స్ పే చేయాలా, ఈఎంఐ పే చేయాలా, ఫీజు కట్టాలా, లేకపోతే మీకు రావాల్సిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆ సినమన్ పౌడర్కి మీ అఫర్మేషన్స్ని చెప్పండి. ఓకే, చెప్పిన తర్వాత మీరు ఆ ఇంటి బయట నుంచే లోపలికి ఉఫ్ అని చెప్పి మీరు ఊదితే మొత్తం ఇల్లంతా కూడా సినమన్ పౌడర్ పడుతుంది. కానీ ఇది ఎప్పుడు చేయాలంటే అండి, ఈవినింగ్ టైంలో, ఇంకా మనం అస్తమాటు ఇష్టం వచ్చినట్టు తిరగము అనుకునే టైంలో దీన్ని చేయాలండి. ఓకే, నెక్స్ట్ ఇంట్లో మీకు ఏమైనా అవసరం లేని ఉంటే కనుక వాటన్నిటిని తీసేసి ధూపం వేసుకున్న తర్వాత చక్కగా మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఈ ముద్ర గణేష్ ముద్ర అంటారండి. ఫస్ట్ ఈ ముద్ర వేసుకొని విఘ్నేశ్వరాయ విఘ్నేశ్వరాయ అని 108 టైమ్స్ చాంటింగ్ చేయండి. ఓకే, దాని తర్వాత ఈ ముద్ర వేసుకొని మీరు మెడిటేషన్ చేయాలండి. దీనివల్ల ఏమవుతుందనంటే మనకి తెలియకుండానే చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలాగే స్ట్రెంగ్త్ పెరుగుతుంది. మనం ఏవైతే విజువలైజేషన్ మెడిటేషన్ చేస్తున్నామో వాటి మీద మనకి ఫెయిత్ పెరుగుతుందన్నమాట. సో హయ్యర్ పవర్కి మనం కనెక్ట్ అవుతాం. సో ఈ ముద్రతో కనీసం ఒక 15 మినిట్స్ అయినా సరే మీరు మెడిటేషన్ చేసుకోండి హ్యాపీగా. విత్ the 4-7-8 టెక్నిక్తో స్టార్ట్ చేయాలి మెడిటేషన్ అనేది. ఫస్ట్ 4 ఇన్హేల్, 7 హోల్డ్, 8 ఎక్సేల్. ఇది నేను టెక్నిక్ చాలాసార్లు చెప్పాను నేను. దీన్ని కనీసం ఒక 10 సార్లు చేసిన తర్వాత ఈ రెండు ముద్రాసు వేసుకొని ఈరోజు మెడిటేషన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఒక బేలీఫ్ని తీసుకొని మీ విష్ ఏదైతే ఉంటుందో దాని మీద మీ original date of birth, name, ఒకవేళ లేకపోతే అట్లీస్ట్ మిమ్మల్ని పిలిచే పేరైనా సరే రాసి డైలీ బర్న్ చేయడానికి ఫిక్స్ అయిపోండి. ఓకే, అలా 21 డేస్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ బ్యూటిఫుల్ మీకు ఒక టెక్నిక్ చెప్తున్నాను. అదేంటనంటే ఏంజల్ నెంబర్స్ మీకు ఎలా హెల్ప్ చేస్తున్నాయి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ రోజు అంతట్లో, ఈ రోజు ఈ వీడియో చూసిన మొదలు, అంటే ఈ రోజు అనే కాదు, ఒకవేళ ఇది ఒక 1 వీక్ తర్వాత చూసినా కూడా అసలు ఏ ఏంజల్ నెంబర్ మీతో బాగా కనెక్ట్ అయి ఉంది చూసింది మొదలు 24 అవర్స్లో మీకు ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో ఎక్కువగా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఏంజల్ నెంబర్ మీకు బాగా కనెక్ట్ అయి ఉంది అని అర్థం అనమాట. ఆ వీక్ కానివ్వండి, ఆ 10 డేస్ కానివ్వండి, 1 మంత్ కానివ్వండి, అసలు ఆ ఏంజల్ నెంబర్ మీకు ఏం చెప్పాలని అనుకుంటుంది అనేది మీరు ట్రై చేయాలంటే కనుక నేను ఆల్రెడీ ఏంజల్ నెంబర్స్ ఏది ఎక్కువగా కనిపిస్తే దేనికి అర్థం ఏంటి అనేది ఒక వీడియో చేశానండి. మ్యాక్సిమం నేను దీని కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను మీకు. మీరు అందులో ఈ ఏంజల్ నెంబర్ ఇందుకోసమా, ఓహో మనకి ఇది చెప్పాలనుకుంటుందా, సో దీని ద్వారా మనం ఇలాగా జాగ్రత్తగా మన నెక్స్ట్ స్టెప్ ఎలా వెయ్యాలి అనేది తెలుసుకోవాలన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఏంజల్ కనెక్షన్స్ అండ్ ఏంజల్ నెంబర్స్కి సంబంధించినటువంటి కనెక్షన్ ఎప్పుడు కూడా మనతో ఉంటుంది. బట్ మనం యాక్సెప్ట్ చేయాలి, యూనివర్స్ మనతో ఉంది అని మనం ఎప్పుడైతే బిలీవ్ చేస్తామో ఆటోమేటిక్గానే ఈ నెంబర్స్ అన్నీ మనకు కనిపించడం మొదలు పెడతాయి. అప్పటి వరకు మనం ఎన్నిసార్లు తిరిగినా ఏం చేసినా మన పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ మనం దాన్ని గుర్తించమన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఎప్పుడైతే మనం ఈ ఏంజల్ నెంబర్స్ని మన లైఫ్లో ఏం చెప్తున్నాయి అని తెలుసుకోవాలి అని అనుకునేటప్పుడు ఈ టెక్నిక్ని యూజ్ చేయాలి. సో ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ మీరు ఈ వీడియో చూసిన కాడ నుండి 24 అవర్స్లో ఎక్కువ ఏది కనిపిస్తే that is your angel number, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నది. సో మీకు ఏ నెంబర్ బాగా కనిపిస్తుంది అనేది నాకు ఇక్కడ కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో దీని లింక్ కూడా పెడతాను. అలాగే ఈరోజు చేయాల్సిన రిచువల్స్ ఏమైనాయో చాలా సింపుల్ రిచువల్స్ కాబట్టి వెంటనే